హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు దోసకాయతో దోశ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా చాలా క్రిస్పీగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది, వెరైటీగా కూడా బాగుంటుంది. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఎప్పుడూ ఒకే రకం దోశలు తిని తిని బోర్ కొడుతుంటే కనుక ఇలా ట్రై చేయొచ్చు. ముందుగా కావలసిన పదార్థాలు చూద్దాం. ఒక కప్పు బియ్యం, పావు కప్పు మినపప్పు తీసుకున్నాను నేను, కొద్దిగా మెంతులు తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాసు బియ్యం, అలాగే పావు గ్లాసు మినపప్పు, కొద్దిగా మెంతులు తీసుకొని వీటన్నింటినీ రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని నాలుగైదు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి పావు గ్లాసు మినపప్పు అయితే సరిపోతాయి. కొద్దిగా మెంతులు తీసుకొని కడుక్కొని ఇలా నాలుగైదు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇవి నా నాలుగు గంటల సేపు నానబెట్టుకున్నాను నేను. తర్వాత దోశకు కావాల్సినవి చూద్దాం. కొద్దిగా జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, దోసకాయ. దోసకాయ ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు దోసకాయ ముక్కలు అయితే సరిపోతాయి. కరెక్ట్గా కొలత అండి అది. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు దోసకాయ ముక్కలు. దోసకాయను తోలు తొక్క తీసేసి అలాగే సీడ్స్ కూడా తీసేసుకోవాలి. ఈ దోసకాయ చాలా పుల్లగా ఉంది, చూస్తున్నారు కదా. ఈ విధంగా పీలర్తో పీల్ చేసుకొని తర్వాత విత్తనాలు కూడా తీసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక గ్లాసులోకి తీసుకుందాం. మీకు కొలత కోసం ఇలా కట్ చేస్తున్నాను నేను. ఏ సైజు ముక్కలైనా కట్ చేసుకోవచ్చు దోసకాయని. నేను ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో దోసకాయ ముక్కలను కూడా తీసుకున్నాను. ఇప్పుడు బాగా నానిపోయిన మినపప్పు బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకుందాం. తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు. అల్లం వేసుకుంటే ఈ దోశకు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక గ్లాసు దోసకాయ ముక్కలు వేసుకుందాం. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని వీటన్నిటిని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఈ పిండిని మనమేమి పులియ పెట్టుకోని అవసరం లేదు, గ్రైండ్ చేసుకోగానే దోశలు వేసుకోవటమే. ఇది పక్కన పెట్టుకున్నా కూడా అంత బాగుండదు. గ్రైండ్ చేసుకున్న వెంటనే దోశలు వేసుకోవాలి. అలాగే మిగిలిన పిండిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా అంత బాగుండదు. అందుకని మనం ఎన్ని దోశలు చేసుకోవాలనుకుంటున్నామో దానికి సరిపడా తయారు చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఊతప్పం కూడా తయారు చేసుకోవచ్చు దాంతో. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పెనెము హీట్ అయ్యాక ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని తర్వాత ముందుగా రెడీ చేసుకున్న పిండిని వేసుకుందాం దోశలాగా. చూశారు కదా, ఈ పిండి మరీ తిక్కుగా కూడా ఉండకూడదు, కొద్దిగా పలుచగా చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా దోశలాగా వేసుకొని పైన కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి మామూలు దోశలాగానే పలుచగానే వస్తున్నాయి. చాలా క్రిస్పీగా ఉన్నాయండి ఇవి, అలాగే టేస్టీగా కూడా ఉన్నాయి. అదొక డిఫరెంట్ టేస్ట్. దోసకాయ వేసుకున్నాం కాబట్టి. నేను తీసుకున్న దోసకాయ అయితే చాలా పుల్లగా ఉంది. పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకొని దోశను బాగా కాల్చుకొని ఇప్పుడు రెండో వైపు తిప్పుకుందాం. చూసారు కదా, దోశ రెడీ అయిపోయింది. ఇది ఏ చట్నీతో తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. కొద్దిగా చట్నీ స్పైసీగా ఉంటే బాగుంటుందేమో, దోసకాయ కాబట్టి కొద్దిగా పుల్లగా ఉంది కాబట్టి అలాంటి చట్నీలు అయితే బాగుంటాయి. తర్వాత మరొక దోశ వేసుకుందాం. ఇది కూడా అంతే, ఈ దోశ కూడా పిండిని కొద్దిగా లూజ్గా ఉంచుకుంటే సరిపోతుంది. పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా కాల్చుకొని రెండో వైపు తిప్పుకోవటమే, మామూలు దోశలాగానేనండి ఇవి. ఈ విధంగా మనకు ఎన్ని కావాలో అన్ని దోశలను రెడీ చేసుకోవటమే. తర్వాత ఇందాక ఊతప్పం అన్నా కదా, అది కూడా ట్రై చేద్దాం. తర్వాత కొద్దిగా పిండి తీసుకొని కొంచెం మందంగా, దోశలాగా కాకుండా ఇంకొద్దిగా మందంగా వేసుకుందాం. తర్వాత దీనిపైన ఇందాక ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత జీలకర్ర, తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ముక్కలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. మీ ఇష్టం అండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, మీ టేస్ట్ తగ్గట్లు. తర్వాత క్యారెట్ కూడా వేసుకుందాం. ఈ విధంగా ఊతప్పంలా వేసుకున్నా కూడా టేస్ట్ బాగానే ఉంది. పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇది ఒకవైపే కాల్చుకోవాలి, రెండో వైపు కాల్చుకోవటానికి తిప్పితే ఇవన్నీ ప్యాన్కి అతుక్కొని పోతాయి కదా, అందుకని ఒకవైపే బాగా కాల్చుకుంటే సరిపోతుంది. చూశారు కదా, రెడీ అయిపోయింది ఈ ఊతప్పం కూడా చాలా బాగా కాలింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ దోశలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. చూశారు కదా, చాలా బాగా కాలింది దోశ. ఇవి చాలా క్రిస్పీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.